ఎంత ఇల్లు ఉన్నా సరిపోదు. విల్లా విల్లా రెండు కోట్లు పెట్టి కొనేటప్పుడు వీళ్ళ జీతాలు కలిపితే రెండు లక్షలు కూడా లేవు. అక్కడి నుంచి ఈఎంఐ ఈఎంఐ ప్రతి నెల తద్దినం. ఇది మొత్తం సంపద అయిపోయింది. నీకు రెండు లక్షల జీతం వచ్చినమాట నిజమే మిత్రమా, లక్ష యాభై వేలు ఈఎంఐలకు పోయి ఇంకా యాభై వేలతో ఏం చేస్తావు ఇక్కడ? ఈలోపు అనారోగ్యం వచ్చింది, అయిపోయింది, ఆసుపత్రికి వెళ్ళి అయిపోయింది, రెండు ఎకరాలు అమ్మేయమన్నాడు. ఇవన్నీ ఊహించాలి మనం. నిజంగా రెండు కోట్లు పెట్టి ఇల్లు కొనాలంటే కోటి యాభై లక్షలు మన దగ్గర క్యాష్ ఉంటే కొనాలండి, లేదా కొనకూడదు. పాతిక లక్షలు కూడా లేదు మన దగ్గర. ఇది పెట్టేసి మిగిలినంతా బ్యాంకులో పెట్టేసి మొత్తం ఈఎంఐ. ఈఎంఐ అంటే ఎవడు మాసికం ఇంట్లో వాడే పెట్టుకోవడం, అదే ఈఎంఐ తెచ్చి పెట్టుకుంటున్నామండి వేళ. దీనికి మళ్ళీ రుణయాపల, రోజు పేపర్లో వార్తల, కడుపు తరుక్కుపోతాం చూస్తుంటే. రుణయాప, నువ్వు బీటెక్ చదువుతావు, ఎంటెక్ చదువుతావు, నీ బుర్ర ఏమైందా, ఎలా ఎలా పడ్డావు దాంట్లో? వాడు ఎవడో అప్పిస్తానంటే నీకేమైనా మేనత్త కొడుకా? సామాజిక విషయాలు ఎందుకు నేను జోడిస్తానంటేనమ్మా, కడుపు తరుక్కుపోయి ఈ ఆధ్యాత్మిక తత్వం ప్రజలకు తెలిస్తే ప్రజలని బాధలు పడరు కదా అని ఒకే ఒక్క ఆలోచనమ్మా, ఒకే ఒక్క.